మా దగ్గర మొన్న ఒక పేషెంట్ వచ్చారు. పెళ్ళై వాళ్ళకు ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ ఇయర్స్లో ఒక్కసారి కూడా డాక్టర్ దగ్గర వెళ్ళలేదు, ట్రీట్మెంట్ అనేది తీసుకోలేదు, టెస్ట్లు చేయలేదు, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ప్రెగ్నెన్సీ అందట్లేదు. ఎవరో చెప్పారు మా దగ్గర రమ్మని, ఎందుకే ఫైనల్ గా ట్వంటీ ఇయర్స్ తర్వాత మా దగ్గర వచ్చారంటే ప్రయత్నం చేసి ట్వంటీ ఇయర్స్. ఇప్పుడు అమ్మాయి వయసు ఫార్టీ ఇయర్స్ అయింది, హస్బెండ్ వయసు ఫార్టీ ఫైవ్. ఎందుకు ఇప్పుడు వరకు రాలేదమ్మా అని అడిగితే వాళ్ళ మదర్కి ప్రెగ్నెన్సీ పది సంవత్సరాల తర్వాత వచ్చింది, వాళ్ళ అత్తమ్మకి ప్రెగ్నెన్సీ పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చింది, ఎందుకే అవుతుందని అనుకున్నాం మేడం, ఎందుకే లేట్ వచ్చాము అని చెప్పారు. సో దీని అర్థం ఏంటి? ప్రెగ్నెన్సీ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నప్పుడు వన్ ఇయర్లో ప్రెగ్నెన్సీ అందకపోతే మీరు మెడికల్ హెల్ప్ తీసుకోవండి. తీసుకుంటే డాక్టర్స్ టెస్ట్లు చేస్తారు, సహాయం చేస్తారు, గైడ్ చేస్తారు, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు పెంచడానికి ఏం చేయాలా మేము చెప్తాము. ఇప్పుడు ఈ అమ్మాయి ఫార్టీ ఇయర్స్ అయ్యింది, ఇప్పుడు మనం ఏది ప్రయత్నం చేసినా సక్సెస్ రేట్స్ అనేది తక్కువ ఉంటది. ఇదే ఇన్ఫర్మేషన్ అమ్మాయికి ముందే తెలుసుంటే మా దగ్గర యంగర్ ఏజ్ లో వచ్చేది, ఇంకా బెటర్ సక్సెస్ ఉన్న ట్రీట్మెంట్స్ మనం ఆఫర్ చేయడానికి వీలవుతుండే.